బాప్తిసం పొంది ప్రభు శరీరములో పాల్గొంటున్న వారితో సైతము మారు మనసు అవసరం. యేసు ప్రభు అంటే ఉంటున్నాడు పేతురు గారు. కానీ ఒకగానొక టైంలో ఆయన ఒక విషయంలో యేసు ప్రభుని మాట్లాడినప్పుడు అప్పుడు యేసు ప్రభు నువ్వు ఆ విషయంలో మాట్లాడొద్దు అంటాడు. అప్పుడు ఆయన బాధపడినట్లుగా మనము చూస్తాం పేతురు గారు. ఆ తర్వాత యేసు ప్రభు సిలువ సమయంలో కూడా పేతురు గారు మూడు సార్లు ప్రభు గురించి వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి ఆ మాట చెప్పడానికి భయపడతాడు. ఆ మూడోసారి దూరంగా వెళ్ళి దుఃఖపడి పేతురు గారు నేను బహిరంగంగా ప్రభుని ఒప్పుకోలేకపోయానని ఏడ్చినట్లుగా దుఃఖపడినట్లుగా మనం చూస్తాం. అంటే అప్పటికి యేసుక్రీస్తు వారు పేతురు గారు హృదయంలో ఉన్నాడా? యేసు ప్రభు యొక్క రక్షణ అప్పటికి పేతురు గారు పొందుకొని ఉన్నాడా? అవును, యేసుక్రీస్తు వెంటే ఉన్నాడు ప్రారంభం నుంచి చివరి దాకా. కానీ పలుమార్లు ఆయన మార్పు చెందాల్సిన అవసరం వచ్చింది. బైబిల్ అలాగే ఉంది, బైబిల్లో ఉంది. కానీ ఇక్కడ కూర్చున్న నేను మాత్రం ధీమాగా దర్జాగా ఒకంత వింత పోకడబోతూ ప్రదర్శించడానికి ఇష్టపడతాను నేను. కానీ యేసుక్రీస్తుతో నడిచి, యేసుక్రీస్తుతో మాట్లాడి, యేసుక్రీస్తుతో కలిసి భోజనం చేశాడు, ప్రభువు వెంట ప్రయాణాలు చేశాడు, ప్రభువుని ప్రత్యక్షంగా చూసిన వాడు పేతురు గారు. ఆయనే యేసుక్రీస్తుతో ఉంటున్నప్పుడే పలుమార్లు తప్పిపోతే, తప్పిపోయినప్పుడల్లా మరలా ఏం చేశాడు ఆయన? దుఃఖపడి మరలా మారు మనసు, ప్రభు పట్ల మారు మనసు కలిగి ఉన్నాడు. అలాగే మనము కూడా ప్రభు శరీరం తీసుకుంటున్నాం, ప్రభు రక్తంలో పాల్గొంటున్నాం, బాప్తిసం పొంది ఉన్నాం, నాకేం ఇబ్బంది లేదు అని మనం అనుకుంటే కరెక్ట్ కాదు అది. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది మాయ చేస్తున్నాడు. కాబట్టి ఇది రక్షణ పొందినటువంటి వారికి మారు మనసుకై ఈ కీర్తన, రక్షణ లేని వారికి యేసుని త్వరగా నమ్ముకున్నటకు ఈ కీర్తన.
యేసుని ఎంత తొందరగా నమ్ముకుంటే అంత తొందరగా మంచిది. ఎందుకంటే నరుని ఆయుష్ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. గడ్డి పువ్వు లాంటిది. ఏంటంటే నాలో ఉన్న ఊపిరి ఎలాంటిదంట? నాలోనైనా మీలో కూడా ఉందా? అందరిలో. కాబట్టి మన అందరిలో ఉన్న ఊపిరిని దేంతో గుర్తు చేస్తున్నాడంటే దేవుడు ఆ ఆ పువ్వు నీ ఇంటిలో పుట్టిన కొమ్మకు పువ్వు లాంటిదంట మన ఆయుష్. నీటి మీద బుడక లాంటిది. మారు మనసు లేని వాళ్ళు, యేసు ప్రభుని నమ్మనటువంటి వారు కూడా తొందరగా నమ్ముటకు మనలో ఉన్నటువంటి ఆయుష్ గురించి మాట్లాడిన మాటలు ఇవి. నీళ్లు మనము నీళ్లు మోటార్ నుంచి వస్తున్నప్పుడు పట్టుకుంటే ఎన్నో బుడకలు వస్తాయి, కానీ నువ్వు చూస్తుండగానే పగిలిపోతాయి. కాబట్టి నరుని ఆయుష్ నువ్వు చూస్తున్నగా నీ కళ్ళ ముందు, అంటే ఇంకా బాగా ఈ ఈ సందర్భం గురించి మహిళలకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు కూడా బియ్యం కడగాలి. బియ్యం కడిగి మరొక దానిలోకి మీరు ఆ నీళ్లు ఉంచుతున్నప్పుడు ఎన్నో బుడకలు వస్తాయి. ప్రతిరోజు మహిళలు ప్రతిరోజు చూసేటువంటి సందర్భం ఇది.
Disconnected.
మీరు చూస్తున్న వలన ఏమైపోతాయి? మళ్ళీ అవి పగిలిపోతాయి. ఇంకొక సందర్భం చెప్పబడింది, ఆవిరి లాంటిది. అన్నం వండేటప్పుడు నువ్వు మూత తీయగానే ఒక్కసారిగా వచ్చుద్ది ఆవిరి, కానీ అది మరుక్షణం కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల మళ్ళీ నీకు అది కనిపించుద్దా? నేను ఎటు పోను ఆవిరి, నా యజమాని దగ్గరే ఉంటాను, అక్కడే ఉంటుందా? వెళ్ళిపోద్ది. కాబట్టి ప్రియులరా, మారు మనసు పొంది నేను బాప్తిసం పొందాను అన్న వాళ్ళకి ఇది సమాధానమే.
రేయ్, మీరు అవతల కూర్చోండి, గోల చేస్తున్నారు వీడియో కాడ.
యేసుక్రీస్తు వారిని నమ్మకుండా రక్షణ లేని వారికి ఇది మార్గమే, తెలుసుకునే మార్గం ఇది. ఏమండి, ఒక ఆయన్ని ఇలాగే యేసు ప్రభుని తెలుసుకోమని ప్రభు గురించి నేర్పిస్తా ఉంటే ఆ పెద్ద ఆయన లేదా యవనస్తుడు అన్నాడట, యేసుని నమ్ముకోవాలని అంటే దేవాలయాలకు వెళ్ళేవాళ్ళు పేదవాళ్లే కదా, నాకు మూడు నగరాల్లో మూడు బిల్డింగులు ఉన్నాయన్నాడట. ఎన్ని చోట్ల? హైదరాబాదులో ఒక బిల్డింగ్ ఉందంట, గుంటూరులో ఒక బిల్డింగ్, విజయవాడలో ఒక బిల్డింగ్. ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి? మూడు ఉన్నాయి. చాలా అద్దెలు వస్తాయి నాకు, నేను చాలా సంపన్నుణ్ణి, యేసు నాకు అవసరం లేదు అన్నాడు. ఒక సహోదరి ఇలాగే చక్కగా తయారైపోయి రోడ్డును వెళ్తా ఉంటే, అమ్మా యేసుక్రీస్తు నీ ఆత్మకు రక్షణ అయి ఉన్నాడు, ఆయన రక్షణ నీకు అవసరం అని అంటే ఆమె అన్నదంట, నాకే ఫాలోవర్స్ ఉన్నారు, నేను నేను యేసుకి ఫాలోవర్స్ కావాల్సిన అవసరం నాకు లేదు. ఏంటమ్మా మీరు అలా అంటున్నారంటే, మీరు చూస్తున్నారు కదా నా అందం, నా రూపం చూస్తున్నారు కదా, నన్ను చూడాలని నన్ను కలవాలని ఎంతోమంది ప్రేక్షకులు అభిమానులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇక నాకెందుకు, నేను యేసుకెందుకు అభిమానం అవ్వాలి, నాకే చాలా మంది అభిమానులు ఉంటేనే ఆమె తన అందము గురించి ఆ అందమును చూస్తూ అభిమానులైన వాళ్ళకి వాళ్ళని బట్టి ఏమంటుందంట, నాకే నా అందానికి నాకే అభిమానులు ఉన్నారు, నేను యేసు అనే వ్యక్తికి అభిమానిని కావాల్సిన అవసరం, యేసు అనే దేవునికి నేను అభిమానిని కావాల్సిన అవసరం నాకు లేదు. మొదట ఆయన ఏమన్నాడు?
మూడు బిల్డింగ్లు.
నాకు మూడు పూర్వకాలంలో అనేవాళ్ళు మెద్దెలని, మన తాతోళ్ళు ఉన్నారు వాటిల్లో. కానీ మిద్దెలున్నా అందమున్నా మరొక వ్యక్తిని దారిని వెళ్తా ఉంటే యేసుని నమ్మయ్యా నీ ఆత్మకు రక్షణ కలుగుద్దనంటే, యేసు జీవించిన కాలంలో ఆయనకి నెల జీతం ఎంత అన్నాడంట. ఏమన్నాడు? యేసు జీవించాడు కదా ఈ లోకంలో, ఆయనకప్పుడు నెల జీతం ఎంత? ఆయన ఏమీ జీతం తీసుకోలేదు, ఆయన ప్రజలను రక్షించడానికి పనిచేశాడు అంటే ఓక తిరిగాడా? ఆయన ఓకనే తిరిగాడు కదా. ఈరోజు నా నెల జీతం ఎంతో తెలుసా? రెండు లక్షల రూపాయలు నాకు నెలకి. యేసు జీతం లేనివాడు, నేను రెండు లక్షలు జీతం తెచ్చేవాడిని, ఆ జీతం లేనివాడిని నేను ఎందుకు నమ్ముకోవాలి అన్నాడట. ప్రియులారా, యేసు భౌతికంగా జీతం తీసుకోకపోవచ్చు, కానీ ఆయన జీవితాలను నిలబెట్టేవాడు, ఆయన జీవితాలను సరిచేసేవాడు, ఆయన జీవితాలను బాగు చేసేవాడు. అవునండి, ఏమండి, ఆయనకి చెబుదాం. ఆ మొదట మూడు మెద్దలు ఆయనకి చెబుదాం. దానిలో మీరు కూడా కూర్చొని, మీకు కూడా రెండు మూడు మెద్దలు ఉన్నాయి, రెండు మూడు డాబాలు ఉన్నాయి, రెండు మూడు గదులు ఉన్నాయి, రెండు మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. మంచి షోకేసులు పెట్టి ఇంటికి వచ్చే చుట్టాలందరినీ పిలిచి, వాళ్ళు రాకపోయినా ఎట్ట పడతారు, మా ఇంటికి రారేంది? ఎందుకంటే డోర్ పెట్టి కొత్త డోరు అది చూపియాలి, వంటగదికి టైల్స్ వేసి అది చూపియాలి, మా ఇంటికి రారా ఏంది? ఇలాంటి వాళ్ళందరికీ నేను కూడా ఉన్నా దానిలో గర్వాంధుణ్ణి. నా కాడ నుంచి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, ఆడికి ఆ మూడు బిల్డింగులోడికి అందరికీ సమాధానం. మేడున్నా మిద్దున్నా పెద్ద గద్దె మీద నీ ఉన్నా అన్నా, మూడు బిల్డింగులు అన్నా, మేడున్నా మిద్దున్నా, బిల్డింగులు వద్దని అంటల్లా, వాటిని చూసి అహంకారం గురించి ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. ఎన్ని బిల్డింగులన్నా ఉండని, ఎక్కడైనా ఉండని, తప్పులేదు. మేడున్నా మిద్దున్నా పెద్ద గద్దె మీద నీ ఉన్నా, నీలో ఏసన్నా నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. ఆ మరణం అప్పుడు గుంత తీస్తారు కదా, అది గుండ్రంగా తీసినడితే బాగుండేది, ఎందుకు పొడుగ్గా తీపిచ్చారు ఆ పూర్వీకులు. అది గుండ్రగా కానీ తీసినడితే నీకున్నవన్నీ నీకు మిగిలింది ఆ గుంత సున్నా. కానీ ఇక్కడ నుంచి మనం తీపిద్ది అవసరం అయితే. మేడున్న మిద్దున్నా పెద్ద గద్దె మీద నీ ఉన్నా, నీలో ఏసన్నా నీలో ఏసన్నా నీలో ఏసన్నా లేకున్నా నీకు ఉన్నవన్నీ సున్నా. యేసుకు జీతం ఉందా అని అడిగాడు కదా ఒక వ్యక్తి. యేసు జీవించినంత కాలంలో నెల జీతం ఎంతో చెప్పమన్నాడు. ఇతనికి ఎంత అంట? నాకు రెండు లక్షలు. యేసు పని బాట లేను, నేను రెండు లక్షలు సంపాదించేవాడు. చూడండి ఎలా పదాలు ఎలా వాడుతున్నారో, నెల జీతగాళ్ళు ఎలా పదాలు వాడుతున్నారో చూడండి. సిరి ఉందని తూలనాడినా, ఏంటంట? సిరి ఉందని తూలనాడినా, బలముందని విర్రవీగినా, సిరి ఉందని తూలనాడినా, బలముందని విర్రవీగినా, తీర్పు దినమందు చిక్కెదవన్నా, మార్పునందా త్వరపడుమన్నా. తప్పు చేసిన వ్యక్తికి జైల్లో తీర్పు అనేది ఒకటి ఉంటుంది కోర్టులో. కానీ ఈ సమాజం అనే ఈ సమాజం అనేటువంటి జీవితం గడిపిన వ్యక్తికి యేసు అనే కోర్టులో తీర్పు ఉంటుంది. నువ్వు యేసును నమ్మినా, నేను యేసును నమ్మను అని అన్నా, యేసును నమ్మి సరిగా జీవించకపోయినా యేసు అనే కోర్టులో తీర్పు ఖచ్చితంగా ఉంటది. అందుకే నమ్మినటువంటి నీవు సరిగా నడవటానికి ఇప్పుడే సిద్ధపడు, ఊపిరి ఆగిపోకముందే. నమ్మనటువంటి నీవు నీ ఊపిరాగక ముందే ఇప్పుడే మార్పు నొందు. సిరి ఉందని తోలనాడినా, బలముందని విర్రవీగినా, తీర్పు దిన మందు చిక్కెదవన్నా, మార్పునందా త్వరపడమన్నా. అండి, ఒక మిరపగాలకు వెళ్ళిన మహిళ మేస్త్రిని వాదిస్తుంది, నేను ఫలానా వ్యక్తి పొలంలోనికి పదిహేను రోజులు వచ్చా. ఇతను అంటున్నాడు, లేదు లేదు నువ్వు పదమూడు రోజులు వచ్చావని. ఇద్దరు రోడ్డు మీద వాదన పెట్టుకుంటున్నారు. ఈ లోపల మేత్రం గారు వచ్చింది, ఏందయ్యా మీ వాదన అన్నది. నువ్వేదో పదిహేను రోజులు వచ్చిండు అంటుంది. ఏమా ఏ ఈ మొహం మండ పుస్తకం ఉందగా, పొద్దున్న మాట ఎంత రాస్తావుగా మూడు నాలుగింటప్పుడు ఆ పుస్తకం తీస్తే నీ తప్పు ఆమె తప్పు మాట్లాడరే. సరే పద, బాగా ఐడియా ఇచ్చు. పుస్తకం తెస్తే ఎన్ని రోజులు ఉంది? మేస్త్రి చెప్పిన పదమూడు రోజులు. తీర్పు ఎక్కడ తేలిపోయింది? నీ జీవితపు బుక్కు దేవుని చేతిలో ఉంది. నీ నా బ్రతుకు దినాలు పుట్టిన దగ్గర నుంచి గిట్టే వరకు చచ్చే వరకు రాసుకున్న దినాల పుస్తకం దేవుని చేతిలో ఉన్నది. అక్కడ చిక్కుతావు, ఒకవేళ ఇక్కడ చిక్కలేకపోవచ్చు. యేసుకు జీతం ఎంత అని అడిగిన వాడు ఎక్కడ చిక్కుతాడు? వాడు ఆ పుస్తకం కాడ చిక్కుతాడు, ఎక్కడికి పోడు. నాకు మూడు మిద్దెలు ఉన్నాయి, యేసు నాకెందుకు అన్నవాడు ఎక్కడ చిక్కుతాడు? తీర్పు దగ్గర చిక్కుతాడు. ఏమండి ఏమన్నదంటామా? యేసును నమ్మంటే ఏమన్నదంట? అందముతో అతిశయించిన సుందరివని గర్వించిన, అందముతో అతిశయించిన సుందరివని గర్వించిన, చివరకు అది మన్నగునన్నా, ఆపై నీ గతి ఏమన్నా, చివరకు అది మన్నగునన్నా, ఏదంట? ఏమంటే నాకే ఫాలోవర్స్ ఉన్నారు, నా అందానికే ఫాలోవర్స్ ఉన్నారా, నేను యేసుకు ఫాలో అవ్వాల్సిన అవసరం నాకు ఏంటి? నా సౌందర్యం ఏంటి? నా అందం ఏంటి? నన్ను చూసి వెంబడించే నా ఫ్యాన్స్ ఏంటి అంటే నేను యేసుకు ఫ్యాన్స్ అవ్వాల్సిన అవసరం, యేసుకు నేను అభిమాని అవ్వాల్సిన అవసరం లేదు. నాకే అభిమానులు ఉన్నారు, నాకే ఫ్యాన్స్ ఉన్నారు. ఏమండి, అందముతో అతిశయించిన సుందరివని గర్వించిన, అందముతో అతిశయించిన సుందరివని గర్వించిన ఏమవుతుందంట? చివరికి అది మన్నగునన్న. మన్నంటే మట్టి. నీ అందం అరవై ఏళ్ళ తర్వాత ఏమవుతుందంట? మరి ఆ మట్టికి ఫ్యాన్స్ ఉన్నారా? ప్రియులారా, మరణము ఏ అందమైన వారినైనా వదిలిపెట్టదు, ఏ సంపద ఉన్న వారినైనా వదిలిపెట్టదు, ఏ మిద్దెలున్న వారినైనా వదిలిపెట్టదు. నాకు అనిపించింది, యేసును నమ్మని ఈ ముగ్గురు ఆ దెయ్యానికి బంధువులు అనుకుంటా అనుకున్నా నేను. ఎవరికి? ఎవరికి? దెయ్యానికి వీళ్ళు చుట్టాలా ఉన్నారు. యేసుని నమ్మరా? వీళ్ళు దెయ్యం బంధువులు. దెయ్యానికి కూడా ఏం కావాలి? నేత్రాశ, శరీరాశ, జీవపటంబం. యేసు ప్రభు చెప్పాడు, అవి మీ పరలోకము నుండి మీ తండ్రి వద్ద నుండి వచ్చినవి. శరీరాశ, నేత్రాశ అంటే కంటితో చూసే ఆశ, లోపల శరీరం నుండి పొంగే ఉప్పొంగు, ఇవి పరలోకము నుండి దేవుని నుండి వచ్చినవి. మరి ఇవి పుట్టించినోడు ఎవడో? వీళ్ళ బంధువే, ఈ ముగ్గురు బంధువే. వాడి పేరే దెయ్యం. కాబట్టి ప్రియులరా, మనసారా దేవా నిన్ను స్తుతిస్తానయ్యా, నా పాపములు మన్నించు. ఈ రాత్రి నేను నీకు సమీపంగా ఉండే ఒక గొప్ప అవకాశం, నాలో ఉన్న ప్రతి అనవసరమైనది తొలగించుకునే గొప్ప అవకాశం, మారు మనస్సు పొందే అవకాశం ఇవ్వబడి తండ్రి, మీ కష్టమును మేము తింటున్నాం. అవును, మీరిచ్చిన స్వచ్ఛమైన గాలి తీసుకుంటున్నాం.
మీ ప్రియకుమారుడు రక్షణ కూడా ఈ గాలి ఎంత ఉచితమో యేసు రక్షణ కూడా అంతే ఉచితం. దాన్ని బేరం పెట్టకూడదు, దాన్ని బేరం పెట్టకూడదు. యేసు రక్షణను బేరం పెట్టకూడదు. ఇలా చల్లటి గాలిలా వీచాడు పరిశుద్ధాత్మల వారు. ఆ రోజు అనేక మంది బలము పొందుకున్నారు. ఆ రోజు మూడు వేల మంది రక్షింపబడ్డారు. ఒకసారి లేచి నిలబడి చిన్న ప్రార్థన చేసుకుంటూ, దేవా, రక్షణ లేని వారు, మరి ముఖ్యంగా రక్షణ లేని వారు, యేసు ప్రభువుని నమ్మని వారు, మరి ముఖ్యంగా వారు, ఇదే మంచి అవకాశం, ఇదో చక్కని అవకాశం. యేసు క్రీస్తు దగ్గర నీ ధనం. ఈరోజు ఒకసారి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేయి, ధనము సంపాదించి ఎంతో కూడబెట్టిన వారంతా ఈరోజు ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతున్నారు. అందముతో అనేక మందిని అలరించిన వాళ్ళు ఒకసారి వాళ్ళ చరిత్ర చూడండి, చనిపోతా ఉన్నారు. అందముతో అలరించాడు ఉదయ్ కిరణ్, అందంతో అలరించింది ఆర్తి అగర్వాల్, అందంతో అలరించింది సౌందర్య, అందంతో అలరించింది సిల్కు చింతామణి. ప్రియులారా, ఏది శాశ్వతం? కాబట్టి దయచేసి ఈ లోకంలో అందం శాశ్వతం అనుకున్నారు, నెల జీతం నెల జీతం శాశ్వతం అనుకుంటున్నారు. దానిలో మోసగాళ్ళు ఉన్నారు, దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వాలు సంస్థలు పట్టుకుంటున్నాయి. రెండు లక్షలు వస్తాయని కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే చివరికి అది ఉపయోగం లేని ఉద్యోగాన్ని బయటకు నెట్టేస్తే ఈరోజు ఎంతో మంది అల్లాడిపోతున్న వాళ్ళు ఉన్నారు. అందుకే నెల జీతం చూసి మురిసిపోకు. నీకున్న భూములు ఆస్తులు పర్వాలేదు, నా సంపద వీటిని బట్టి నా కొడుకులు నన్ను నన్ను చూస్తారనుకుంటున్నాను. ప్రియులారా, నేను ఈ మధ్య కాలంలో ఒక వీడియో చూసా. ఒక కుమారుడు ఒక తల్లిని భయంకరంగా కొడుతున్నాడు. కావాలంటే నేను తర్వాత మీకు ఆ వీడియో చూపిస్తాను. అతను అడుగుతున్నాడు, ఎందుకు పెట్టావు, నాకు భూమి సగం పెట్టుకుని అన్నకి ఎందుకు పెట్టావు? ఏం జరిగిందో మరి ఆ కొడుకు ఆమెను బాగా చూస్తున్నాడేమో, నా మిగిలిన జీవితం నీకాడైనా అని పెట్టి ఉంటుంది అతనికి. ఈ చిన్న కొడుకు ఎక్కడి నుంచో వచ్చి భయంకరంగా కాలుతో ఎగిరి ఎగిరి తంతంటే వీడియో తీశారు దొంగసాటుగా ఒకళ్ళు. చూసే సోషల్ మీడియాలో పెట్టారు. ఏమైపోయినాయి భూములు, ఏమైపోయినాయి ఆస్తులు, ఏమైపోయినాయి బిల్డింగులు, ఏమైపోయింది సౌందర్యం, ఏమైపోయింది నెల జీతం?
యేసు భూములు లేకపోయినా నీ జీవితాన్ని తలెత్తుకునే విధంగా చేయగలడు. మిద్దెలు లేకపోయినా యేసు నిన్ను మిద్దెలలో ఉంచగలడు. నీకు అందం లేకపోయినా యేసు నీకు రెండు చేతులు ఎత్తి వందనాలు చెప్పించగలడు. నీ అందంతో పని లేదు, నీ అందంతో పని లేదు, కానీ యేసును నమ్ము, రెండు చేతులు నీ వైపు ఎత్తబడతాయి. అది యేసు అంటే. నువ్వు అందం చూసి మురిసిపోతున్నావు కదా, అందము లేని వాడికి వందనాలు చెప్పిస్తాడు యేసు. అందము లేని మహిళకు వందనాలు చెప్పిస్తాడు యేసు. యేసును నెల జీతం ఉందా? ఈ సేవకుడికి నెల జీతం ఎంత? అవును, మాకు నెల జీతం లేదు, కానీ నెల జీతం వచ్చేవాడి కంటే కూడా బాగుగా బ్రతుకుతున్నావు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు మీకు నెల జీతం లేదు, కానీ వాళ్ళు అదే అరవై డెబ్బై ఏళ్ళు జీవిస్తున్నారు. నెల జీతం లేని నీవు కూడా అదే అరవై డెబ్బై ఏళ్ళు జీవిస్తున్నావు. కాబట్టి ప్రియులరా, యేసుని నమ్ము. నెల జీతం నీ అకౌంట్లో పడవచ్చు, పడకపోవచ్చు, కానీ నెలకు కావలసిన నీ ముందు మాత్రం ఉంచుతాడు. అవును, యేసు అండి ఆయన. ఒకవేళ నెల జీతం నీకు రాకపోవచ్చు, కానీ నెలకు తెచ్చుకున్నవన్నీ బ్రతకడానికి నీలో ఆయుష్ ఆరోగ్యం ఉంచుతాడు. అవును, అందుకే నేను రాసిన పాట సైన్యములకు అధిపతి. అందరం కలిసి ఆ కీర్తన పాడుతూ మన తండ్రిని ప్రభు ద్వారా ఆరాధిద్దాం, మహిమపరుద్దాం. సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే. కళ్ళు మూసుకొని సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, నా ప్రాణేశ్వరా నా సర్వేశ్వరా
నా ప్రాణేశ్వరా నా సర్వేశ్వరా. ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. సైన్యములకు అధిపతివి
నీవే
దేవా నీవే, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే.
నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా. మన ప్రభు అయిన యేసు వారి ద్వారా తండ్రిని ఆరాధించు. నీకు మెద్దలు లేకపోయినా, నీకు అందము లేకపోయినా, నీకు నెల జీతం లేకపోయినా, ఒకవేళ అందం ఉన్నా, నెల జీతం ఉన్నా, మెద్దలున్నా, నువ్వు తండ్రి అయిన దేవుణ్ణి యేసు వారి ద్వారా ఆరాధించు. మన జీవితాలకు భద్రత యేసు. ఈ భూమి మీద బ్రతికినంత కాలం భద్రత, ఈ భూమిని విడిచి కుటుంబాన్ని విడిచిన తర్వాత కూడా భద్రత, అది యేసు అంటే. దయగలిగిన మనకు సేవకురాలు చిన్న ప్రార్థన చేస్తుంది.
పరలోకమందున్న మా తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు నాగేశ్వరావు వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు ప్రభు ద్వారా చెల్లిస్తున్నాము. వారి జీవితంలో మీరు చేసిన మేలులను బట్టి ఈరోజు ఈ కూడిక ఏర్పాటు చేసి సంఘమును బంధుమిత్రులను పిలుచుకొని నీ మాటలు వినిపించాలని ఎంతో ఆశ కలిగి ఇలా నీ మాటలు వినిపిస్తుండగా వింటున్న ప్రతి ఒక్కరు కూడా నాయన ఆ మాటలను హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారంగా జీవించే మనసును మాకు దయచేయండి. ఇప్పుడు వరకు మీ దాసుడు ఈ జీవితము గడ్డి పువ్వు లాంటిది, నీటి మీద బుడక లాంటిదని ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో మాకు చెప్పి.